బీజేపీ ఎంపీ బండి సంజయ్ పై చందుర్తి పోలీస్ స్టేషన్లో చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫిర్యాదు చేశారు. మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతపటి రామస్వామి యువజన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎస్ఐ శ్రీకాంత్ కు ఫిర్యాదు చేశారు. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ఆయన కుటుంబ సభ్యులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎంపీ బండి సంజయ్ పై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ కు అతని కుటుంబ సభ్యులకు బండి సంజయ్ బహిరంగ క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాయాలని డిమాండ్ చేశారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయాల కోసం అందరికీ ఆరాధ్యుడైన శ్రీరాముణ్ణి తమ స్వార్థ ప్రయోజనాల రాజకీయాల కోసం వాడుకునే ఏకైక స్వార్థపరులు బీజేపీ నాయకులు అన్నారు. కరీంనగర్ ఎంపీగా గెలిచి బండి సంజయ్ చేసిన అభివృద్ధి ఏమీ లేదని, అందుకే అభివృద్ధి చేస్తున్న వారిపై బురద జల్లుతున్నారని ఆరోపించారు. బండి సంజయ్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నాగం కుమార్, నాయకులు గొట్టె ప్రభాకర్, పోలీస్ సత్యంగౌడ్, దూది శ్రీనివాసరెడ్డి, ధర్మపురి శ్రీనివాస్, సంతపురి బాలు, ఇందూరి మధు, దారం చంద్రం, భీమరాజు కనకరాజు, ముసుకు మల్లారెడ్డి, పోతరాజు రవి, పొంచెట్టి తిరుపతి, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఎంపీ బండి సంజయ్ గారిని హెచ్చరిస్తున్నాం, ఏదైనా ఉంటే రాజకీయంగా ఎదుర్కోండి, వ్యక్తిగత దూషణలు దిగుతే మాత్రం మేము కూడా అలాంటి భాషలు మాట్లాడితే మీ తలకాయ ఎక్కడ పెట్టుకుంటారో ఒకసారి ఆలోచించుకోండి. మీరు మాట్లాడిన మాటలు మీ ఆత్మసాక్షికే వదిలేసుకుంటున్నాం. అయినా కూడా మా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి ఇక్కడ స్థానిక పోలీస్ స్టేషన్లో బండి సంజయ్ గారి మీద ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఇంకోసారి ఇలాంటి మాటలను మాట్లాడదు. ఈ మాటలు మాట్లాడిన వ్యక్తి ఖచ్చితంగా తక్షణమే క్షమాపణలు చెప్పి ఆ మాటలన్నీ వెనక్కి తీసుకోవాలని వేములవాడ యూత్ కాంగ్రెస్ మరియు సీనియర్ కాంగ్రెస్ చందుర్తి మండల పక్షాన కోరుకుంటున్నాం.
ఎవరైనా కన్న తల్లి, ఎవరి కన్న తల్లి అయినా ప్రతి ఒక్కరికి అమ్మవారు లెక్కనే చూడాలి. కానీ ఆయన అమ్మ అమ్మవారైనటువంటి ప్రభాకర్ అన్న అమ్మను అనుడు అది మేము ఖండిస్తున్నాము. దీన్ని మేము నీకు దమ్ము ధైర్యం ఉంటే మా ప్రభాకర్ అన్న ఎంపీగా ఉన్నప్పుడు ఎన్ని పనులు చేసిండో అంతకన్నా ఒక్క రూపాయి ఎక్కువ తీసుకొచ్చి నువ్వు మాట్లాడు అభివృద్ధి పైన. కానీ కుటుంబ పైన విమర్శలు చేస్తే నిన్ను తూ అని ఊస్తురు మహిళా లోకమని మేము గట్టిగా హెచ్చరిస్తూ, ఇంకోసారి ఇలాంటి విమర్శలు చేస్తే నిన్ను ఊర్లలో తిరగనీయం బిడ్డ. అభివృద్ధి అయిపోతే నువ్వు చాతగాని విధవవు, అభివృద్ధి ఏడు అని అనుకున్నాం. కానీ మాటలు కూడా ఇష్టాను ఇష్టానుసారంగా నోటికొచ్చిన మాటలు మాట్లాడితే మాత్రం నిన్ను నీ గేటు కూడా దాటనీయం బిడ్డ అని మేము చందుర్తి మండల పక్షాన గట్టిగా హెచ్చరిస్తున్నాము.
ప్రస్తుత పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారు మా మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ అన్న అదేవిధంగా వారి కుటుంబ సభ్యులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ తన తల్లిగారిని చూత అనవసరమైన కుటుంబాన్ని బయటకు ఇడ్చే విధంగా మాట్లాడడం బండి సంజయ్ గారి వారి విజ్ఞతకి వదిలేస్తూ దేవుడు పేరు మీద ఓట్ల రాజకీయం చేస్తున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వానికి రానున్న ఎంపీ ఎలక్షన్లో ఓట్లు దండుకోవడంలో భాగంగానే ఈ యొక్క రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ కుటుంబ సభ్యులపై కూడా లేని లేని ఆరోపణలు సృష్టిస్తూ ఈ యొక్క దేవుడు అంటేనే బీజేపీ, అసలు కాంగ్రెస్ పార్టీకి దేవునితో సంబంధం లేదు అనే విధంగా చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రచారంలో ఈ యొక్క మీరు ఇచ్చేటువంటి అక్షంతలు కావచ్చు, మీరు ఇచ్చేటువంటి పూజ, మీరు చేసేటువంటి పూజలు కావచ్చు, అంద అన్నీ కూడా ప్రతి గ్రామంలో కూడా ఆ యొక్క శ్రీరాముడి ఈ యొక్క అక్షంతల కార్యక్రమం కావచ్చు, అన్ని కార్యక్రమాల్లో కూడా భక్తులుగా ఉన్నటువంటి చాలామంది కూడా ఈ యొక్క గ్రామాలలో అక్షంతల కార్యక్రమం పాల్గొనడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు హేళనగా వారి కుటుంబాన్ని మరియు ఆయనను కూడా అవహేళన చేసే విధంగా మాట్లాడినందుకు స్థానిక చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు చందుర్తి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి వారిపై కఠినమైనటువంటి చర్యలు తీసుకొని రానున్న రోజుల్లో అటువంటి వ్యాఖ్యలను ఖచ్చితంగా వెనుకకు తీసుకొని క్షమాపణ పొన్నం ప్రభాకర్ గారి గారికి అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు కూడా క్షమాపణ చెప్పాలని మీ యొక్క చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ, రానున్న రోజుల్లో అభివృద్ధిలో పోటీ పడండి, కానీ అనవసరంగా వారి యొక్క వ్యక్తిగత దూషణకు పోతే మాత్రం మేము కూడా మేము ఖచ్చితంగా వాటిని ఖండిస్తూ ఇదే పునరావృతం అయితే మాత్రం రానున్న రోజుల్లో ప్రజలు కూడా వారికి గట్టి బుద్ధి చెప్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ స్థానిక ఎస్ఐ గారిని వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన.